ఈ రోజు నుండి నేను స్ట్రక్చర్స్ టీచేయాలనుకుంటున్నాను ఏవైతే టెన్స్ లో చెప్పడం సాధ్యం కాలేవో వాటిని స్ట్రక్చర్స్ డిజైడ్ చేసి డిజైన్ చేశారు చాలా స్ట్రక్చర్స్ ఉన్నాయి అందులో మెయిన్ మెయిన్ స్ట్రక్చర్స్ చెప్పాలనుకుంటున్నాను ఓకేనా సి ఫస్ట్ స్ట్రక్చర్ అంటే నేను మీకు చెప్పబోయే స్ట్రక్చర్ ఈ రోజు స్ట్రక్చర్ आ स्ट्रक्चर एला टी एला यूज चेयर मन डेली यूज लाइफ लो बाद उस स्ट्रक्चर वांट टू स्ट्रक्चर स्ट्रक्चर नेम इज वांट टू स्ट्रक्चर फ्रेम इज सब्जेक्ट प्लेस वांट टू प्लेस बिफोर थर्ड पर्सन सिंगल वांट्स टू प्लेस वी वन प्लेस ऑब्जेक्ट दिस इज द फ्रेम ऑफ Want, want to want. Okay now. Say all of you once again. Subject place. Subject uh, to place. Want to want to place. To place. Object. Object. Friends, you we have known as frame of one to two. Next, we are going to know the definition of one to two uh, structure. Listen here. See. Definition. We should use this structure to express present and future desires present and future, future. desires and works which we want to do which we wow. want to do is called want to do structure once again i would like to explain listen carefully we should use this structure to express present and future desires and works and works which we want, to do which we, wow, want to do which we want to do which we want to do which we want to do మనకున్న కోరికలను మనకున్న కోరికలను ఎక్స్ప్రెస్ చేయాలంటే లేకుంటే తెలియచేయాలనుకుంటే వాంట్ టు స్ట్రక్చర్ వాడాలి అలాగే ఏదైనా ఒక పనిని చేయాలని అనుకుంటున్నాను అని చెప్పేటప్పుడు వాంట్ టు స్ట్రక్చర్ వాడాలి నేను నీతో మాట్లాడాలని అనుకుంటున్నాను నేను డాక్టర్ అవ్వాలనుకుంటున్నాను నేను ఇంజనీర్ అవ్వాలని అనుకుంటున్నాను నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలని అనుకుంటున్నాను నేను ఎంఎస్సీలో జాబ్ చేయాలని అనుకుంటున్నాను నేను నెక్స్ట్ ఇయర్ అమెరికాకు వెళ్ళాలని అనుకుంటున్నాను నెక్స్ట్ అతడు ఇక్కడికి రావాలని అనుకుంటున్నాడు అతడు బిర్యానీ తినాలనుకుంటున్నాడు అతడు నెక్స్ట్ ఇయర్ పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు మనకు చెయ్యాలని అనుకుంటున్నాను అని చెప్తే అప్పుడు వాంట్ టు వాంటర్ వాడాలి అర్థమైందా వుడ్ లైక్ టు డెఫినేషన్ సి We should we should use this structure to express present and future desires, present and future desires, and not only desires and works and works. విచ్ వి వాంట్ టు డు విచ్ వి వాంట్ టు డు డిజైన్ ఎక్స్‌ప్లెయిన్ చేయాలి అనుకుంటే అప్పుడు వాంట్ టు స్ట్రెచ్ నేను ఇప్పుడు నేను బిర్యానీ తినాలని అనుకుంటున్నా ఇప్పుడు నేను ఏదో చెప్తా అలా నేను బిర్యానీ తినాలని అనుకుంటున్నా అంటే ఐ వాంట్ టు ఈట్ బిర్యానీ నేను కార్ కొనాలని అనుకుంటున్నాను ఇట్స్ మై డిజైన్ ఐ వాంట్ టు పర్చేస్ ఎ కార్ నేను ఇస్ గోయింగ్ డాక్టర్ అవ్వాలని అనుకుంటున్నాను దినా ఐ వాంట్ టు బికమ్ ఎ డాక్టర్ నేను ప్రొఫెషనల్ ట్రైనర్ అవ్వాలని అనుకుంటున్నాను ఐ వాంట్ టు బికమ్ ఎ ప్రొఫెషనల్ ట్రైనర్ నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నాను ఐ వాంట్ టు లెర్న్ ఇంగ్లీష్ విచ్ వి వాంట్ టు డు అంటే మనం ఏదైనా ఒక పని చేయాలని అనుకుంటున్నాను అని చెప్పేటప్పుడు వాంట్ టు సచ్ ఏ వాడల్ ఫ్రెండ్స్ సబ్జెక్ట్స్ ఏంటివి జస్ట్ లుక్ ఎట్ దిస్ సబ్జెక్ట్స్ ఏంటివి ఐ వి నెక్స్ట్ యు ఆ దే హి షి ఇట్ కిస్ దీస్ ఆర్ కాల్డ్ సబ్జెక్ట్స్ I be mean, any plural before plural subjects we should use one. One before third person singulars, wants, wants, see, wants to see. This is the structure. You may get it out, sir. I is a singular, right? Out, oh. I singular, singular, I approve plural, so jet plurals plural, friendship, jet alert, వాటి ముందు కూడా వాట్ టు ఓకేనా సి సి ఐ వాంట్ తర్వాత స్ట్రక్చర్ చూడండి సబ్జెక్ట్ సబ్జెక్ట్ తర్వాత స్ట్రక్చర్ ఏంటిది వి వాట్ టు లేదే వి వాట్ టు ప్లేట్ నెక్స్ట్ నీవు నాతో మాట్లాడాలని అనుకుంటున్నావు యూ వాంట్ టు కాస్ట్ ఇప్పుడు థర్డ్ పర్సన్ ఏం నెక్స్ట్ అతను నెక్స్ట్ అతడు ఇంగ్లీష్ నేర్చుకోవాలని అనుకుంటున్నాను ఈ వాట్స్ టు ఈ వాన్స్ టు లర్న్ ఇంగ్లీష్ ఈ వాంట్స్ టు లర్న్ ఇంగ్లీష్ నెక్స్ట్ ఆమె నన్ను కలవాలని అనుకుంటుంది షీ వాట్స్ టు షీ వాన్స్ టు మీట్ మీట్ ఇన్ ద ఈవెనింగ్ టుడే ఇన్ ద ఈవినింగ్ టుడే నెక్స్ట్ నెక్స్ట్ కేసీఆర్ గారు

ఇప్పుడు మనకు అర్థమైంది కదా ఈ స్ట్రక్చర్ ద్వారా ఎన్నో సెంటెన్స్ మనం ఫ్రెండ్ చేయొచ్చు నేను ఇది చేయాలనుకుంటున్నాను అది చేయాలనుకుంటు అనుకుంటున్న పనులు అట్లాగే ఈ డిజైర్స్ ని ఎక్స్ప్రెస్ చేయాలన్నప్పుడు వాక్చర్ ఇప్పుడు వీటి నెగిటివ్స్ ఎలా చూద్దాం ఎట్లా ఉంటుందో ఒకసారి చూద్దాం ఫ్రెండ్ చూడండి ఐ వి దే సి వీటి ముందు టూ రూల్స్ ముందు హెల్పింగ్ వర్బ్ ఏంటిది ఆ డోంట్ వాట్ థర్డ్ పర్సన్ సింగులర్స్ ముందు డజంట్ వాంట్ టు సి ఇప్పుడు ఐ వాంట్ టు గో టు అమెరికా నేను అమెరికాకు వెళ్ళాలని అనుకుంటున్నాను మరి నేను వెళ్ళాలని అనుకోవడం లేదని కూడా చెప్పాలి కదా ఐ డోంట్ ఐ డోంట్ ఐ డోంట్ టు గో నెక్స్ట్ వి వాంట్ ప్లే క్రికెట్ మేము క్రికెట్ ఆడాలనుకుంటున్నాం మనకి ఇంట్రెస్ట్ లేకపోతే క్రికెట్ ఆడాలనుకోవడం లేదు వి వి ప్లే క్రికెట్ నాట్ క్రికెట్ ఓకేనా నెక్స్ట్ యు టాప్ నువ్వు నాతో మాట్లాడాలి అనుకుంటున్నావు మదై నెగటివ్ ఏంటది ను నాతో మాట్లాడను కొడలేదు యు డోంట్ వాంట్ టు ఆ యు డోంట్ వాంట్ టు సాటు నెక్స్ట్ నెక్స్ట్ దే వాంట్ టు బికమ్ డాక్టర్స్ వాళ్ళు డాక్టర్స్ అవ్వాలనుకుంటున్నా వాళ్ళకి వాళ్ళ కన్సిల్లేనప్పుడు అవల అనుకోలేనండి దే డోంట్ వాంట్ టు డాక్టర్స్ నెక్స్ట్

मुख्यमंत्री <laughs> What did we discuss now? What is structure? Is structure ni kartham Very good. I am going to ask some questions in Telugu. Okay? Please convert it to in English. Okay. Nenu cricket aadala ne anu kundu nana. Let's say jappale. I want to play cricket. Very good. Is it right? Yes. Yes. Very good. Please visit. My daughter wala ne anu kundu nana. Let's I want to be. Became ఐ ఐ వాంట్ టు డాక్టర్స్ ఏ రూపంలో ఉండాలి ఉండాలి మొదటి నాట్ ఓకేనా ప్లీజ్ నెక్స్ట్ అఖిల వచ్చే సంవత్సరం అమెరికాకు వెళ్ళాలని అనుకుంటుంది అఖిల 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 టు ఎందుకు వచ్చింది सिंगेनोस यस थर्ड पर्सन अकीला वांट्स टू गो टू अमेरिका नेक्स्ट ईयर वेरी गुड प्लीज बी सिकेंड केट्स कोलाने ಅಂತୁంటున్నాడు दट इज अप्लाई महेश वांट्स टू दैट्स गुड दैट्स गुड नेक्स्ट गेट अप महेश वेरी गुड केसीआर केसीआर இப்ப ಫಾರ್ಮ್ ಔಟ್ ಗೆ వెళ్ళాలని అనుకుంటున్నాడు কেसीआर वांट्स टू गो टू ಫಾರ್ಮ್ಸ್ वेरी नाइस वेरी नाइस प्लीज बी सिकेंड నేను మీకు మాట్లాడాలని అనుకుంటున్నాను

ఐ గో వెరీ గుడ్ నెక్స్ట్ మహేష్ మహేష్ క్రికెట్ ఆడాలని అనుకోవడం లేదు ప్లే పర్సన్ వచ్చినప్పుడు వస్తుంది నెక్స్ట్ గోపి ఇంగ్లీష్ నేర్చుకోవాలని అనుకోవడం లేదు నేను ఇప్పుడు ఇన్స్టిట్యూట్ కు రావాలని అనుకోవడం లేదు